రేపే mangalavaram. Repu mangalavaram రోజున ఒకే ఒక్క మందారం ఆకు upputho ఈ పరిహారం చేయండి. ఇక mangalavaram రోజున మనం ఒకే ఒక్క మందారం ఆకు upputho చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. అలానే మనకు డబ్బు అనేది దోసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. మందారం ఆకు ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా మందారం ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన చుట్టూ ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది ఎక్కువగా ఏ సమస్యతో బాధపడుతున్నారు అంటే డబ్బు సమస్యతో. చేతిలో డబ్బు అనేది లేక చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేక ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి సమస్యలు అన్నీ తొలగిపోయి వారి కుటుంబంలో ఆరోగ్యం ఉండాలి అన్నా, అలాంటి వారి కుటుంబంలో సంతోషం నిండాలి అన్నా, చేతి నిండా డబ్బు ఉండాలి అన్నా, చేసినటువంటి పనిలో ప్రతిఫలం ఉండాలి అన్నా, ఆ పనిలో కష్టాలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ యొక్క పరిహారాన్ని చేయవలసిందే. మందారం ఆకు చాలా పవిత్రమైనటువంటిది. మందారం ఆకు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. మందారం ఆకుతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన సమస్యను తొలగిస్తాయి. మనకు ఆర్థికంగా ఎదగాలి అన్నా, ఆర్థికంగా ఎదుగుదల అనేది ఉండాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా అన్యోన్యత సఖ్యత లేకపోవటం కావచ్చు, ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. లేదా నరదృష్టి తగిలినా సరే మనకు ఖచ్చితంగా ఏదో ఒక సమస్య అనేది వస్తుంది. నరదృష్టి అనేది ఎంతో అంటే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. కనుక అలాంటి నరదృష్టిని సైతం తొలగించేటటువంటి శక్తి దేనికైనా ఉందా అంటే ఉప్పుకి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఉప్పు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు అంతటి శక్తివంతమైనటువంటివి. కనుక ఉప్పుతో గాని ఈ పరిహారాలు చేస్తే గనక ఇక మన అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల కోట్ల అప్పులు అయినా సరే తీరిపోయి కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు అని చెప్పుకోవచ్చు. ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారు అయినా, ఎంతటి ఘోరమైనటువంటి దృష్టి దోషం ఉన్నా, ఎంతటి అంటే సమస్యలు ఉన్నా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అయితే మరి ఇలా ప్రతి సమస్య తొలగిపోయి ఆర్థికంగా మనం సంతోషంగా ఉండాలి అన్నా, అదృష్టం అనేది ఉండాలి అన్నా, ఆర్థిక బాధలు తొలగిపోవాలి అన్నా, డబ్బు పరంగా బాగా కలిసి రావాలి అన్నా, కుటుంబ పరంగా కలిసి రావాలి అన్నా మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీకు డబ్బు సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి ఇలాంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోయి జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలే లేకుండా జీవించాలి అన్నా Repu mangalavaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. అయితే చాలామంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవగానే చాలా భయపడుతూ ఉంటారు. ఇంకా అప్పుల్లోకి దిగుతూ ఉంటారు. అంటే ఇంట్లో చేతిలో డబ్బులు లేవు అని అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు చేసి మరి ఎంతో ఖర్చు పెట్టి మరి పెద్ద పెద్ద గురూజీల దగ్గరికి వెళ్ళి కలిసి వారికి ఎన్నో డబ్బులను ఇచ్చి మరి ఎన్నో డబ్బులను ఇచ్చి జాతకాలను చెప్పించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంట్లో పరిహారాలను చెప్పించుకుంటూ ఉంటారు. అలా పరిహారాలు అనేవి చేయటం తప్పు కాదు, కానీ అంతంత డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయటం అనేదే కొంచెం ఆలోచించదగినటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. కనుక మన ఇంట్లోనే మన చుట్టుప్రక్కలే ఉండేటటువంటి ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. అవన్నీ కూడా శాస్త్రపరంగా నరదృష్టిని తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటాయి. శాస్త్రపరంగా చెడు గాలిని తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటాయి. ముఖ్యంగా దొడ్డు ఉప్పు అనేది లవణ స్థాయి అధికంగా ఉంటుంది. చెడుని ఆకర్షించే గుణం ఉంటుంది. ఎప్పుడైతే ఇంట్లో నుండి చెడు బయటికి వెళ్ళిపోతుందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక దొడ్డు ఉప్పుకి చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. ఎప్పుడు చేసిన అంటే మనం ఎప్పుడో ఎన్నో పరిహారాలు చేశాము, అయినా ఫలితం లేదు అని అనుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు వారు చేసినటువంటి అంటే తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులు అనేవి ఖచ్చితంగా అంటే వీరు కొన్నిసార్లు పరిహారం చేసినా సరే ఫలితం పొందకపోవచ్చు. అలా పరిహారం చేసినా సరే ఫలితం పొందట్లేదు అంటే అక్కడ ఏదో చిన్న మిస్టేక్ జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం చేసినటువంటి రోజుకి కూడా ఎక్కువగా శక్తి ఉంటుంది. మనం ఎప్పుడైతే పరిహారాలు చేస్తున్నామో ఆ రోజు అనేది చాలా మంచి రోజు అయి ఉండాలి. అంటే mangalavaram అనేది చాలా మంగళకరమైనటువంటి రోజు. mangalavaram రోజున చేసినటువంటి పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. mangalavaram రోజుల్లో మనం కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. అంటే mangalavaram రోజుల్లో జుట్టుని కట్ చేసుకోరాదు, గోర్లను కట్ చేసుకోకూడదు. mangalavaram ఇంట్లోకి నూనెను తీసుకురావద్దు. అలానే mangalavaram ఇంట్లో నుండి ఉప్పు కానీ అంటే దొడ్డు ఉప్పు కానీ, అలానే నూనె, చింతపండు, బెల్లం, పచ్చడి వంటివి ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఇలాంటి పనులు చేయకూడదు. అలానే అధిక అప్పుల సమస్యతో బాధపడుతున్నటువంటి వారు mangalavaram రోజుల్లో ఎర్రటి వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఎవరికి దానంగా ఇవ్వకూడదు. ఎర్రటి టమాటోలు కానీ ఎర్ర ఎర్ర రంగులో ఉండేవి ఏవైనా సరే ఎవరికి ఇవ్వకూడదు. ఇస్తే వారు ఇంకా అప్పుల సమస్యలు పెరిగి ఆర్థిక సమస్యలు అనేవి మరికాస్త పెరుగుతాయే తప్ప తగ్గవు. ఈ నియమాలను mangalavaram రోజుల్లో పాటించాలి. అలానే అప్పుల సమస్యతో బాధపడుతున్న వారు కావచ్చు, ఆర్థికంగా ఎదుగుదల లేదు అని బాధపడుతున్న వారు కావచ్చు, మనం mangalavaram రోజున ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి tjamalapaku మాలని ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. tjamalapaku మాలని ఆంజనేయ స్వామి వారికి సమర్పించిన తర్వాత మళ్ళీ మనం tjamalapaku మాలతో పాటు అక్కడ వెలుగుతున్నటువంటి దీపంలో నువ్వుల నూనెను కూడా వేసి మనం గుడికి వెళ్ళిన వెంటనే అంటే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళిన వెంటనే జై శ్రీరామ్ అనాలి. అప్పుడు ఆంజనేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి శ్రీరాముణ్ణి తలుచుకోవడం ఏంటి అని అనుకోవచ్చు. కానీ ఆంజనేయ స్వామి వారు శ్రీరామునికి ఎంత భక్తులో మన అందరికీ తెలిసినదే. అందువల్ల మొదటిసారిగా తమ గుడిలోకి వెళ్ళినప్పుడు శ్రీరాముణ్ణి తలుచుకుంటే స్వామివారి మనల్ని అనుగ్రహిస్తారు అని స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. కనుక ఇలా చేయాలి. అలానే నవగ్రహ పూజలు చేయాలి. mangalavaram రోజున నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేస్తే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. 9 గ్రహాల యొక్క అనుకూలత మనకి ఉంటుంది. అలా 9 గ్రహాల యొక్క అనుకూలత ఉండటం వల్ల దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది పట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి Repu mangalavaram రోజున ఒక మందారం ఆకుని తీసుకోవాలి. తర్వాత ఆ ఆకు పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా పోయాలి. ఆ రాళ్ల ఉప్పుని పోసిన తర్వాత దానిని మీ ఇంట్లో ఏదైనా ఒక దిక్కు, అంటే ఈశాన్యం దిక్కు కావచ్చు, వాయువ్య దిక్కు కావచ్చు, ఆగ్నేయ దిక్కు కావచ్చు, ఏదైనా ఒక దిక్కున పెట్టండి. ఇలా ఏ దిక్కున పెట్టినా సరే మీ సమస్య ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎందుకంటే మీరు ఈ యొక్క తమలపాకుని వాయువ్య దిక్కున పెట్టారు అనుకోండి, వాయువ్య దిక్కున ఉప్పు మందారం ఆకు లేదా తమలపాకుని కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే మనకు మందారం ఆకు ఎంత శక్తివంతమైందో తమలపాకు కూడా యాజ్ it is అంతే శక్తివంతమైనటువంటిది, అంతే పరిహారాలకి ఉపయోగించేటటువంటిది కూడా. ఇక ఈ రెండింటిలో ఏ ఒక్క ఆకునైనా సరే ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. ఇక మందారం ఆకు లేదా తమలపాకు ఏదో ఒక ఆకుని తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోసి దానిని వాయువ్య దిక్కున పెడితే గనక, వాయువు అంటే గాలి, మన సమస్యలు అన్నీ గాలిలో కొట్టుకుపోతూ ఉంటాయి. ఒకవేళ ఆగ్నేయ దిక్కున పెడితే ఆగ్నేయుడు అంటే అగ్నిదేవుడు, అగ్నిదేవునికి సంబంధించింది కనుక అగ్నిదేవుడు మన సమస్యలను బూడిద చేస్తారు. అలానే ఇక మనం ఈశాన్యం దిక్కున పెడితే గనక ప్రవాహం అంటే మన సమస్యలు అన్నీ నదిలో కొట్టుకుపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మనం ఉత్తర దిక్కున పెట్టినా, ఈశాన్య దిక్కున పెట్టినా, వాయువ్య దిక్కున పెట్టినా మన సమస్యలు తొలగిపోతాయి. ఉత్తర దిక్కున పెట్టడం వల్ల లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కనుక ఈ పరిహారాన్ని కానీ రేపు మంగళవారం రోజున చేస్తే మీ యొక్క అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా. ఇలా మీరు ఏదైనా ఒక దిక్కున పెడితే గనక ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఇక అలానే మీ చుట్టూ ఉన్నటువంటి అన్ని రకాల చెడు శక్తులు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక వీడియోని పూర్తిగా చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అసలు మరి ఆ తమలపాకుని ఉప్పుని ఏం చేయాలి అంటే గనక దానిని మరుసటి రోజు ఎవరి తొక్కని ప్రదేశంలో వేసేస్తే సరిపోతుంది. మీకు డబ్బుని రాకుండా ఆపినటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వీడియోని తప్పకుండా లైక్ చేయండి.